రోజు టాయిలెట్లు డోరు చేపించుకోలేని పరిస్థితిలో ఉండే కౌన్సిలర్లు ఇంక ఈ పట్టణాన్ని మేము అభివృద్ధి చేస్తామని ప్రజలు ఎట్లా నమ్ముతారో ఏమో నాకు ఈయన పరిస్థితి. అక్టోబర్ లో మీ సాక్ష్యంగా, మీడియా సాక్ష్యంగా వచ్చింది కూడా. ఈ రోజు టాయిలెట్లు డోరు చేపించుకోలేని పరిస్థితిలో ఉండే కౌన్సిలర్లు ఇంక ఈ పట్టణాన్ని మేము అభివృద్ధి చేస్తామని ప్రజలు ఎట్లా నమ్ముతారో ఏమో నాకు.
అధ్యక్ష, ఇప్పుడు శానిటేషన్ పైన, సిల్ట్ పైన చాలా చర్చ జరుగుతుంది. ఇక్కడ మా గౌరవ సభలో సందీప్ గారు, బాలాజీ, రంగనాథ్ రెడ్డి చెప్పడం జరిగింది. అందరూ మీరు గమనించాల్సింది ఒకటి అధ్యక్ష, నువ్వు ఇంత నీట్గా 2 నిమిషాలు ప్రెస్ మీట్ లో మాట్లాడినావు. మీకు ఎవరు ఎలా చెప్తారో చెప్పింటారో, మరి మీరు మాట్లాడతారు. మీ చేతుల్లో దాని నుంచి తప్పు చేసి మరి మీరే మాట్లాడుతున్నారు ఈ విధంగా తప్పు జరిగిందని. తప్పు చేపించి జరిగింది మీ చేతుల దాని నుంచి. మరి తప్పు ఇలా జరిగిందని మీ నోరు దాని నుంచి చెప్పిస్తున్నారు. అంటే తప్పు చేపించింది ఎలా అంటే మీకు ఆ రోజు ఈయన ముందస్తు ఆర్డర్ కాంట్రాక్ట్కి ముందస్తు పర్మిషన్ ఇనార్మేషన్ కింద మీరు ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగింది. సిల్ట్ అంత ఎమర్జెన్సీ ముందస్తు పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష? ఇప్పుడు ఈ సిల్ట్ ముందస్తు పర్మిషన్ ఇవ్వడానికి అంత అవసరం ఏమొచ్చింది? మీరు ఎందుకు ఇచ్చినారు ఆ రోజు? ఆ రోజు మీరు ముందస్తు పర్మిషన్ ఇవ్వకపోతే సిల్ట్ ఈ రోజు కౌన్సిల్ కి వచ్చింది. కౌన్సిల్ కి వచ్చిన తర్వాత కూడా అధ్యక్ష మీకు అంత మెజారిటీ లేకున్నప్పుడు ఇది మీరు ఇన్ఛార్జ్ అవుతారు అధ్యక్ష. మా దృష్టికి మాకు ఇన్ఫర్మేషన్ చెప్పి దీన్ని చర్చించుకుని దీనిపైన ఇచ్చింటే బాగుంటుంది అధ్యక్ష అని ఇక్కడ మీకు చెప్పినా, దీనికి సంబంధించిన అధికారులు చెప్పినాను. ఆ రోజు మీద మీకు జరిగింది అవమానం, ఎందుకంటే వాయిదా వేసినాం, మళ్ళీ నెక్స్ట్ వాయిదా వేసినాం. ఎమ్మెల్యే దగ్గర మాకి మీకు చర్చ జరిగింది. సీటు తీసేటప్పుడు లోతు ఎంత, డెప్త్ ఎంత, వెడల్పు ఎంత, ఎక్కడ తీసి ఎక్కడ వెళ్తారని దీని మీద చాలా చర్చ జరిగింది. అయినా మీరు ఆ రోజు దీనికి సమాధానం చెప్పలేదు. ఈ రోజు ఎందుకంత మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చింది? అది ఒక వచ్చింది, వాళ్ళు పాస్ చేసినాము. పాస్ చేసిన తర్వాత ఎంత పని జరిగింది, ఎంత లేదని దానికి సంబంధించిన అధికారులు ఎంపీలు, డీలు, ఏలు చూసి జరిగిందా లేదని ఇన్ఫెక్షన్ పోయి మీరు ఎక్కడ చేయాలని చూసి బిల్లు చేసే మార్పులు ఉంటుంది. లేకపోతే దీని మీద ఏమైనా ఇంకా అవన్నీ జరిగితే దానికి సంబంధించిన అధికారి అనంతపురం ఎస్సీ గారు కంప్లైంట్ చేసినా కూడా ఆయన కూడా వచ్చి సార్ చేస్తాడు. కమిషన్ కూడా డౌట్ ఉంటే నేను ఏమంటాను అధ్యక్ష, ఇవన్నీ కాకోకుండా మీరు ఏదో మీరే అనుమతులు ఇచ్చి మీరే టెండర్ పిలుకోకుండా ఆన్లైన్ టెండర్ లేకుండా ముందు అనుమతులు అన్ని పర్మిషన్లు ఇచ్చి మరి ఈరోజు మీరే బిల్లు జరగలేదని చెప్తున్నారు అధ్యక్ష. మరి ఎక్కడ ఇది కరెక్ట్ అధ్యక్ష?
అవును, అక్కడ అవసరం ఉందని పిలిచిన ఆయన చేయలేడు, చేయలేదంటే
కాదు అధ్యక్ష, లక్ష 2 లక్షలు ఉంటే అలా ఈ ముందు అనుమతి ఎమర్జెన్సీ మీద ఒక వాటర్ కానీ ఒక బోర్డు కానీ ఒక శానిటరీ మనం ఇవ్వాలా? ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు ముందస్తు పర్మిషన్ ఇవ్వకూడదు అధ్యక్ష. అది మీరు తెలుసుకోరా? మీరు ఇచ్చింది మీరే, ఇచ్చింది మీరే అధ్యక్ష. ఏ పర్మిషన్ ఎమ్మెల్యే గారు మీరు ఏ మాట మాట్లాడుతున్నారో తెలుసు, ఇచ్చింది మీరే. ఈ రోజు మీకు ఆ మాట పుట్టిందో తెలుసు కానీ ఈ రోజు మీరే చెప్తున్నారు.
ఇచ్చింది మేమైనా జరుగుతూనే బిల్లు జరగలేకుండా టెండర్ మాత్రం
ఎమ్మెల్యే ఇప్పుడు ఒకటి ఏమన్నా అధ్యక్ష, ఎమ్మెల్యే దీని మీద ఎమ్మెల్యే గారు మా దగ్గర వాదన చేసినాడు, మీ సభ్యులంతా అడ్డుపడుతున్నారని. మీరు ఎమ్మెల్యే గారు మీకు ఏ మాత్రం జరిగిందో తెలియదు కానీ ఈ దీనిపైన ఈరోజు మీరు ఒకటి చెప్తున్నారు, ఎమ్మెల్యే గారు ఒకటి చెప్తున్నారు. మీరు ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు వింటుంటున్నారు అధ్యక్ష? మాదేమైనా జరిగిందా?
ఎమ్మెల్యే గారు చెప్తే ఎందుకు వింటాము? అక్కడ జరగలేదు కాబట్టి చెప్తున్నాను. అక్కడ పని జరగలేదు కాబట్టి జరగలేదని చెప్తున్నాను.
మరి ఎమ్మెల్యే గారు అనుమతితోనే వాళ్ళ ముందస్తు పర్మిషన్ మీరు ఇచ్చినారని సిమెంట్ తీయమని అట్లా ఇవ్వకూడదు కదా అధ్యక్ష.
అవును, అక్కడ అవసరం ఉంది, ప్రజలు అడుగుతున్నారు, అక్కడ అవసరం ఉంది, నీళ్ళు వస్తున్నాయి ఇళ్ళ లెక్కని అడుగుతున్నారు.
మంచి ఎండాలోనా ఏమన్నా ఎక్కడ అధ్యక్ష?
వర్షాలు వస్తున్నాయి, ఇప్పుడు తీయాలని అడిగినారు. అక్కడ అడిగినప్పుడు అర్జెంట్ పెట్టాల్సి వస్తుంది.
తీయాలని అడిగినప్పుడు కావున అధ్యక్ష, తీయాలని అడిగినప్పుడు మీరు చూసినారని తీయాలా అవసరం ఉందని మీరు అన్నారు. మరి ఎక్కడ జరగలేదంటారు కదా అధ్యక్ష, మీరే చెప్తున్నారు.
అవును, ఇచ్చినాము, చేయలేదన్నా, చేయలేదని కారణం బిల్లు.
కాదు అధ్యక్ష, మీరు ముందస్తు పర్మిషన్ ఇచ్చేటప్పుడు అవును నాకు అవసరం ఉంది తీయాలని అంటున్నారు కదా అధ్యక్ష మీరు ఇప్పుడు. మరి ఇప్పుడు అవును జరగలేదంటారు అంటే చూసి మీరు అనుమతిచ్చినారా
తీయాలంటే ఆయన తీయలేదు కదా, తీయమని ఆయనకి టెండర్ ఇచ్చినాము, ఇచ్చినప్పుడు తీయలేదు ఆయన.
అధ్యక్ష? దీనికి మీకు ఎమ్మెల్యేకి లావాదేవీలు ఏమన్నా కాంట్రాక్ట్ ఏమన్నా జరిగిండొచ్చు, అందుకోసం కానీ మీ విధంగా చెప్పరు. నిజంగా చెప్పాలంటే రూల్స్ రెగ్యులేషన్ గా దానికి సంబంధించిన అధికారులు ఉండరు. ఆ విధంగా పోతే
లావాదేవీలు నాకు ఎమ్మెల్యేకి జరగలేదు కాబట్టి నేను అబ్జెక్షన్ చేస్తున్నా.
అవును అధ్యక్ష, అవును అధ్యక్ష,
పోనీ మీరు 11వ నెల అబ్జెక్షన్ చేసి 12వ నెల అనుమతించినారు కదా, మరి మీకు కాంట్రాక్టర్కి మీకు లావాదేవీలు ఏంటి జరిగినాయి?
అధ్యక్ష అధ్యక్ష మేము
మీకు కాంట్రాక్టర్కి ఏం లావాదేవీలు జరిగినాయి చెప్పు?
కదా అధ్యక్ష, మేము
నాకు లావాదేవీలు జరిగినాయంటారు కదా, మీకేం జరిగినాయి చెప్పండి. లావాదేవీలు పాస్ చేసేదానికి మీకేం లావాదేవీలు జరిగినాయి
అధ్యక్ష మాము అధ్యక్ష మాది ఎంత పాత్ర ఉంటుందంటే కౌన్సిలర్ ఇక్కడ అంశం అజెండా పెట్టిన తర్వాత దీని మీద నిజ నిజాలు చర్చ జరిగిన తర్వాత పాస్ చెప్పండి.
నువ్వు చెప్పు.
1,75,00,000 రేటు స్టేట్ నుంచి టెండర్ ఎక్కడొచ్చింది అన్నాక చెప్పండి. అదే టెండర్ ఇక్కడ 1,75,00,000 రీసెంట్ గా 5 రోజుల కింద బిల్ అయిందంట. మరి మీకు తెలుసా అధ్యక్ష? తెలుసా చెప్పండి, ఎక్కడ కూడా చెప్పండి. ఇప్పుడు మీరు ఇంత మీరే మాట్లాడుతున్నారు, 1,75,00,000 ఎక్కడ పని జరిగింది తెలుసా మీకన్నా అధ్యక్ష?
తెప్పిస్తాను, అన్ని తెప్పిస్తాను నీకు, అన్ని వస్తాయి, అన్ని వస్తాయి.
అది తెప్పించేసి అధ్యక్ష ఇప్పుడు ఎప్పుడు అధ్యక్ష?
ఇప్పుడు అన్ని బయటికి పెడతాను.
యారు అధ్యక్ష? ఎప్పుడు చెప్తా పిల్లి చూడ ఇలాంటి మీరే కదా దయచేసి అదే సార్ 1,70,00,000 టీడీఎం అంటే ఇప్పుడు ఇక్కడ కోటి డెబ్బై బిల్లు చేసుకున్నారు.
ఎవరెవరు ఏమేం చేసినారంట అన్ని తెప్పిస్తాను నేను, అన్ని బయటికి, అన్ని ఎక్కడెక్కడ జరిగినాయి అని.
ఏది మన కంఫర్ట్
కంపోస్ట్ యార్డ్ చర్య గురించి అధ్యక్ష, లెగసీ వేస్ట్ జరిగిండే లెగసీ వేస్ట్ ని క్లియర్ చేసే విషయం గురించి మాట్లాడుతున్నాడు, ఆ కాంట్రాక్ట్ గురించి.
1,75,00,000 వచ్చింది. ఎక్కడ జరిగింది వినండి, ఎక్కడ ఎవరు చేస్తున్నారు ఆ బిల్లు? ఆల్రెడీ 1 కోటి రూపాయలు జరిగింది దానిపైన. మరి చైర్పర్సన్ అనుమతి లేకుండా జరుగుతుందా? చైర్పర్సన్ తెలియకుండా కౌన్సిల్కి వస్తుందా? అధికారులు జరిగింది ఇవన్నీ జరుగుతుందా? ఎక్కడ మనం చెప్పండి. బిల్లు దాదాపు బిల్లు కూడా అయిపోయింది.
సభకు నమస్కారం. గౌరవ చైర్పర్సన్ గారి ద్వారా గౌరవ వైస్ చైర్మన్ కౌన్సిలర్ తెలియజేయడం అనగా, ఇది 2000 అగ్రిమెంట్ ప్రాపర్గానే అయింది మేడం. అగ్రిమెంట్ అయిన తర్వాత పని మొదలుపెట్టారు. 2,24 లక్షలు టోటల్ ఎస్టిమేటెడ్ అమౌంట్.
సార్ స్లో మాట్లాడుతున్నారు, గట్టిగా మాట్లాడుతున్నా.
పని దాదాపు 3 సంవత్సరాలు అయింది మేడం. ఈఓటీ కూడా ఇచ్చాము, ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం కూడా ఇచ్చాము. వాళ్ళకు పూర్తి స్థాయిలో వాళ్ళకి బిల్లు ఇవ్వలేదు. ప్రాసెసింగ్ జరిగింది. దీనికి సంబంధించిన రికార్డ్స్ అన్ని కూడా ప్రాపర్గా ఉంది. ఏ రోజు ఆ రోజు డేట్ వైజ్గా ఇచ్చారు. ఆ డేట్ వైజ్గా కూడా ఇది.
అక్టోబర్ నెల నుంచి దీనికి యా డోర్ ఉండాలన్నా దా చూసదండి అన్న, చూసదండి కొంచెం లోపలికి రండి. అయ్యా బోర్డు పెట్టారండి దీనికి, బోర్డు వాకిలిగా ఏడదా వాకిలి వాకిలి ఉండాలా? మరి చూడండి, మీరే చూడండి, ఇది మా ఈయన పరిస్థితి, కౌన్సిలర్లు ఈయన పరిస్థితి మున్సిపాలిటీ ఇట్లా.
పదండి ముందుకి, పదండి ముందుకి.
మా కౌన్సిలర్లు ఈయన పరిస్థితి అక్టోబర్ లో మీ సాక్ష్యంగా మీడియా సాక్ష్యంగా వచ్చింది కూడా. ఈ రోజు టాయిలెట్లు డోరు చేపించుకోలేని పరిస్థితిలో ఉండే కౌన్సిలర్లు ఇంక ఈ పట్టణాన్ని మేము అభివృద్ధి చేస్తామని ప్రజలు ఎట్లా నమ్ముతారో ఏమో నాకు తెలియదు.
కాదనా, పోయినా మీ హయాంలో కూడా అట్లే ఉండే కదా, అప్పుడు చెప్పలేదు కదా మీరు? మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఇట్లే ఉండే, అప్పుడు చెప్పలేదు కదా.
ఎవరు అప్పుడు మీరు ఎత్తి చూపించింటే మేము ఎత్తుతుంటే ఇప్పుడు ఇది అక్టోబర్లో చూసి చెప్పినాను, ఇంతవరకు చేయలేదు.
వేసినాను ఆల్రెడీ న్యూస్లో వేసినాను నేను, అయినా కూడా పట్టించుకోలేదు అప్పుడు మీరు.
చేస్తా.
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే, జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకండి, పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే 1974 నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.